पूरा देश संतुष्टिकरण के रास्ते पर चलना चाहता है, सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈ రోజు తెలంగాణలో సమ్మాన్ నిధి ముప్పై ఎనిమిది లక్షలకు పైగా రైతుల చిరునవ్వులను తిరిగి ఇచ్చింది. నలభై మూడు లక్షల కన్నా అధిక కిసాన్ క్రెడిట్ కార్డులు రైతులకు అభ్యున్నతిని ఇస్తున్నాయి. ఒకప్పుడు తెలంగాణలో నిరుపేదలకు బ్యాంకు ఖాతా కూడా ఉండలేదు. ప్రతి ఒక్కరిని ఆర్థిక అభివృద్ధితో అనుసంధానించడమే సంకల్పంగా తీసుకున్నాము. ఈ రోజు తెలంగాణలో ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు ఆర్థిక సమాహారాన్ని తీసుకువస్తున్నాయి. ఈ రోజు తెలంగాణలోని పిఎం జీవన జ్యోతి నుండి దాదాపు అరవై లక్షలు అందుకున్నారు. మరియు పిఎం సురక్ష బీమా యోజన కింద ఒక కోటి ముప్పై ఐదు లక్షలకు పైగా ప్రజలు సురక్షితమైన భవిష్యత్తుకు హామీ పొందారు. సుమారు పంతొమ్మిది లక్షల మందికి మద్దతుగా అటల్ పెన్షన్ యోజన.
అదే అమౌంట్ వాళ్ళే పెంచి కట్ చేసుకుంటారు. మళ్ళీ సపరేట్గా కట్టని అవసరం లేదు. ఒకసారి ఎన్రోల్ అవుతే అదే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఆ ఏజ్ లిమిట్ అయిపోయిన తర్వాత అది ఆగిపోతుంది. ఇక మీకు ఏం అమౌంట్ కట్ కాదు, ఆ స్కీమ్ అర్హత కోల్పోతారు, కట్ ఏం అవ్వదు అమౌంట్. ఎవరికైనా స్కీమ్ లేకపోతే ఫామ్ నింపిస్తే నేను రేపు చేసేసుకుంటా బ్యాంకులో, బ్రాంచ్ దాకా రాను.
అందరినీ ఉద్దేశించి మాట్లాడినందుకు మన సర్పంచ్ గారైనటువంటి శ్రీమతి సంధ్యారాణి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారైనటువంటి ప్రభువర్ధన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన గ్రామ పంచాయతీ పుల్యాంలకు విచ్చేసినటువంటి ఎస్బీఐ మేనేజ్మెంట్ వారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. ఈ వికసిత సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను స్లైడ్ షో ద్వారా మీరు ఏడు నిమిషాల నిడివి కలిగిన స్లైడ్ షోను చూడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మీకైనా డౌట్స్ కానీ మీకేమైనా అర్థం కాని ఏమైనా విషయాలు ఏమైనా ఉంటే మేనేజర్ గారిని అడిగి మీ యొక్క డౌట్స్ నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఒకటి పెట్టింది, అదే ఎన్ఎల్ఎం. కోటి రూపాయలది ప్రాజెక్ట్ ఉంటుంది, యాభై లక్షలది ప్రాజెక్ట్ ఉంటుంది. మీరు యాభై లక్షల ప్రాజెక్టు తీసుకుంటే యాభై లక్షల్లో ఇరవై ఐదు లక్షలు డైరెక్ట్ గా సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీ రెండు దఫాలుగా వస్తుంది. పన్నెండున్నర లక్ష ఫస్ట్ వస్తుంది, తర్వాత మీరంతా సెటప్ చేసుకున్న తర్వాత ఇంకో పన్నెండున్నర లక్ష వస్తుంది. ఈ లబ్ధి పొందాలి అనుకుంటే డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీస్ లో మీరు కలిసి నేను గొర్రెలు చేసుకోవాలంటే గొర్రెలు మాట్లాడినా కూడా చాలా విపులంగా మాట్లాడారు.
మనం ఈ వీడియో ద్వారా ఏదైతే చూసామో అది మన భాషలో మాట్లాడుతూ నేను మీకు విశదీకరించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి అందరూ వినండి. కులంకషంగా చెప్తాను, మీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తాను. మనందరి ఇళ్లల్లో ఒకప్పుడు పొయ్యి ఉండేది. పొయ్యికి ఏం చేయాలి? ఊరు బయటికి రెండు కిలోమీటర్లకు వెళ్ళి కట్టెలు తెచ్చుకోవాలి. కట్టెలు ఏమన్నా మళ్ళీ తీసుకోరంగానే దొరుకుతాయా? కొడవలి తెచ్చుకోవాలి, ఇంకేదో పనిముట్లు తెచ్చుకోవాలి, అవన్నీ కష్టపడి తెచ్చుకోవాలి. ఆ రోజుల్లో నుంచి ఈ రోజు ఎక్కడికి వచ్చామండి? ఒక లైటర్తో పొయ్యిని వెలిగించుకున్నాం. దానికి కారా దానికి కావాల్సినటువంటి సామాగ్రిని ఏర్పాటు చేసుకున్నాము. దానికి కావాల్సినటువంటి అన్ని రకాల వసతుల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజుల్లో పొగ వల్ల పొగ వల్ల జరిగిన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈరోజు మన ఇళ్లల్లో ఎక్కడన్నా పొగ్గొట్టం చూస్తున్నామా? పొగ్గొట్టము చూస్తున్నామా? నాకు తెలిసి ఏ ఇళ్లలో ఇప్పుడైతే వందకి తొంభై తొమ్మిది శాతం ఇళ్లలో లేదు. ఎవరైనా ఇళ్లలో ఉంటే దయచేసి చెయ్యొచ్చు. ఈ ఊరు వందకి వంద శాతం లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎవరికైనా సరే మీ ఇంట్లో గ్యాస్ సౌకర్యం లేకపోతే మన కేంద్ర ప్రభుత్వం తరపు నుండి ఉజ్వల ఉజ్వల యోజన కింద ఇప్పటికిప్పుడు గ్యాస్ ఫామ్ అక్కడ నింపిస్తే రెండు రోజుల్లో మీకు గ్యాస్ పొయ్యి అనేది మంజూరు చేయడానికి అన్ని రకాల శాంక్షన్స్ చేస్తారు. ఒకటి. రెండు, మనందరికీ ఆర్థికం యొక్క పథకాలన్నీ మీరు ఉపయోగించుకొని మీరు ఎదగాలి, మీ తర్వాత భవిష్యత్తు కూడా ఎగ ఎదగడానికి మార్గం సుగమం చేయాలి. మీరు కష్టపడి చేసింది మీ పిల్లలకి, మీ పిల్లలు దాన్ని అనుభవించాలి, ఇంకొంతిగా పెంచుకోవాలి, ఆ రకంగా కష్టంలో చేసుకోవాలి. అదేవిధంగా బ్యాంకు తరపుకు వస్తే, ఇప్పుడు ఇదంతా జనరల్, బ్యాంకు తరపుకు వస్తే బ్యాంకు నుండి మీకు ఏమేమి అందుతాయి, ఎలా అందుతాయి? ఫస్ట్ ప్రధానమంత్రి ముద్రా యోజన. మాకు వ్యవసాయం కాదండి, ఏదో చిన్నపాటి షాప్ ఉంది, లేదు చిన్నపాటి బిజినెస్ ఉంది, దానికి ఇంకొద్దిగా పెట్టుబడి కనుక ఉంటే నేను ఇంకా నా షాపుని పెద్దది చేసుకుంటాను, నా వ్యాపారం పెద్దదవుతుంది, వ్యాపారం పెద్దదైతే నాకు రావాల్సిన లాభంలో ఇంకొద్దిగా లాభం పెరుగుతుంది. ఈ పెట్టుబడి అదే మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళకు, మన పక్కింటోళ్ళకు అడుగుతాము. ఒకవేళ ఇస్తే ఇస్తారు, దొరికితే దొరుకుతాయి, దొరకకపోతే దొరకపోవచ్చు. అదే బ్యాంకులో ప్రధానమంత్రి ముద్రా యోజన కింద ఎటువంటి తనఖా లేకుండా పది లక్షల వరకు వెసులుబాటు ఉంది.
అది ఖచ్చితంగా ఇచ్చేదని నేను అనట్లేదు, వెసులుబాటు ఉంది. ఆ వెసులుబాటుని మీరు చేసే యొక్క బిజినెస్ ఏంటి, ఎలా చేసుకుంటా ఎలా చేసుకోవాలనుకుంటున్నారు, ఎలా పెరుగు పెంచాలనుకుంటున్నారు, బ్యాంకుకు సంప్రదించి వివరంగా చెబితే మీరు అర్హులైన దాంట్లో మీకు అర్హ అర్హత ఎంతైతే ఉందో అంత అమౌంట్ శాంక్షన్ చేయడానికి మేము ముందుంటాము. బ్యాంక్ వచ్చి కలిస్తే విడివిడిగా మాట్లాడటానికి అంత టైం ఉండదు. ఎందుకు, మనలాంటి ఊరు ప్రజలే వందల మంది ఉంటారు, యాభై మంది ఉంటారు, పదుల మంది ఉంటారు. వాళ్ళకు కూడా సమాధానం చెప్పి పంపించాలి. అక్కడ మాకు ఆ సమయం దొరకదు, మీరు అంతసేపు ఆగలేరు. ఈ రోజు మీ ఊరికి వచ్చి మీ ఊర్లో మీ సెంటర్లోనే మేము ఇంత వివరంగా చెప్తున్నాం. మీకంటూ ఒక రోజు కేటాయించుకొని వచ్చాం. మీకేమైనా మీ బిజినెస్ గురించి ఏమైనా ముద్ర కింద లబ్ధి పొందాలి అనుకుంటే మా ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు. మీ యొక్క బిజినెస్ ఏంటి, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఎంత కావాలనుకుంటున్నారు, ఎలా పెంచాలనుకుంటున్నారు అనేది వివరంగా చెప్తే మేము దాన్ని సిబిల్ అని ఉంటుంది, అది వెరిఫై చేసుకొని మీకు కాంటాక్ట్ చేసి చెప్తాం. ఇది ముద్రా యోజన. రెండోది ప్రధానమంత్రి ఎన్ఎల్ఎం. ఎన్ఎల్ఎం అనగా national live stock. National live stock అంటే ఏదైతే మనకి గొర్రెలు, పశువులు, పశువులు కాదండి, ఆవులు, పౌ పౌల్ట్రీ వీటన్నిటికీ ఏర్పరచుకొని మన గౌరవనీయులు ప్రధానమంత్రి మో నరేంద్ర మోడీ గారు మనందరికీ ఒక ప్రతిజ్ఞని పూనుకున్నారు. ఆ ప్రతిజ్ఞ మనం కూడా పూనుకోవాల్సిందిగా కార్యక్రమంలో భాగం. దయచేసి అందరు నిలబడి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతిజ్ఞ నేను చదువుతాను, మీరు కూడా చదవండి దయచేసి. మన సంకల్పం వికసిత భారత్. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన ఆత్మనిర్భర దేశంగా తయారు చేస్తాను. వలసవాద మనస్తత్వ ఆలోచనల జాడలను పూర్తిగా విడనాడతాను. భారతదేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం నాకు గర్వకారణం. ఐక్యమత్యాన్ని బలోపేతం చేయడానికి కృషి చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవిస్తాను. భారతదేశ పౌరునిగా నా బాధ్యత గుర్తించి విధులను నిర్వహిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞలో పాల్గొన్నటువంటి పుల్లెంల గ్రామ గ్రామ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. కార్యక్రమంలో ముందుకెళ్లే ముందు మన యొక్క గౌరవనీయులైనటువంటి శ్రీమతి సర్పంచ్ సర్పంచ్ గారైనటువంటి శ్రీమతి సంధ్యారాణి గారిని వాళ్ళ యొక్క రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి బ్యాంకు మేనేజర్ గారికి, ఫీల్డ్ ఆఫీసర్ గారికి, గ్రామ ప్రజలకు, గ్రామ సెక్రటరీ గారికి పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారం. గతంలో కూడా రెండు సంవత్సరాల క్రితం మన పాల కేంద్రం దగ్గర ఈ కార్యక్రమం కాకపోతే మేనేజర్ గారు ఇట్లా వచ్చి చేసిండ్రు, ఫామ్స్ ఇట్లా నింపేయడం జరిగింది. అవి మరి ఏమవుతున్నాయో నాకైతే సరే తెలియదు, కానీ మరి కొందరు అన్న ఏమన్నారంటే మేము కడుతున్నాం కానీ మరి మాకు అది అందుకు రావట్లేదు ఇన్సూరెన్స్ అనేది ఇద్దరు ముగ్గురు అనడం జరిగింది. కాకపోతే ఆ టైంలో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకపోవడం, అందరు కొంతమంది ఏం చేస్తున్నారంటే జీరో అకౌంట్ చేసేస్తున్నారు. ఆ టైం కట్ అయ్యే టైంకు బ్యాంక్లో అమౌంట్ లేకపోయినా కూడా ఆ స్కీమ్ అనేది వర్తించదు. అందుకని మనం ప్రతి ఒక్కరము ఎప్పుడు మినిమం బ్యాలెన్స్ ఉంచుకోవాలి బ్యాంకులలో. ఈ స్కీమ్ కట్టిన కట్టినందువల్ల మనకు ఆ కట్టే టైంకు బ్యాంకులో డబ్బులు లేకపోయినా కూడా ఈ స్కీమ్ మనకు వర్తించదు. ప్రతి ఒక్కరు ఇది పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఫామ్స్ అనేది తీసుకొని నింపేయగలను మా యొక్క మనవి.
ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం మొదలు పెట్టదలుచుకుంటున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మా యొక్క రాక లేట్ అయింది, దానికి అందరూ క్షమించగలరు. మాకు వేరే బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలు పూర్తి చేసుకొని రావడానికి రావడానికి లేట్ అయింది కానీ వేరే వేరే విధంగా కాదు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో ముందుకెళ్లే భాగంగా గ్రామ సర్పంచ్ గారు అనేటువంటి శ్రీమతి సంధ్యారాణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ కోరుకుంటున్నాము. Welcome. అదేవిధంగా ఈరోజు గ్రామ కార్యక్రమంలో భాగంగా మన గ్రామం పుల్లేముల గ్రామ పంచాయతీ కార్యదర్శి అయినటువంటి ప్రభువర్ధన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్తూ ఇప్పటి వరకు మేము మీకు కొన్ని దృశ్యమాలిక అంటే వీడియో ద్వారా చూపించడం జరిగింది. అదంతా మనం మాట్లాడుకునే తీరులో లేదు, మనకు అర్థమయ్యే భాషలో లేదు. మనకు అర్థమయ్యే భాషలో మనకు అర్థం మనం మనం మాట్లాడుకునే విధంగా నేను అన్ని విశదీకరించి చెప్తాను. ఈరోజు ప్రధానమంత్రి గారైనటువంటి మన గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుండి ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మీకు ఏ రకంగా బ్యాంకు ద్వారా అందించాల్సిన సేవలు ఎలా అందిస్తుంది, అవి మీకు ఎంతవరకు చేరుకోగలుగుతున్నాయి, ఆ చేరే క్రమంలో మీకు ఎక్కడైనా లేట్ అవుతుందా, అలసత్వం అవుతుందా, ఎక్కడైనా కోఆర్డినేషన్ మిస్ అవుతుందా అనేది చూడటానికి మేము బ్యాంక్ తరపు నుండి మేము ఇక్కడ హాజరయ్యాము.
అదేవిధంగా మాతో పాటు వైద్య శాఖ నుండి మన పుల్లెంల పంచాయతీ పిహెచ్సి నుండి డాక్టర్ గారు కూడా హాజరవ్వాల్సింది. మరి వారు కొన్ని కారణాల వల్ల రాలేదని గమనించాం మేము. అదేవిధంగా వ్యవసాయ శాఖ నుండి ఏఈఓ డిపార్ట్మెంట్ నుండి కూడా ఏఈఓ గారు రావాలి, వాళ్ళు కూడా రాలేదని మేము గమనించాము. ఏది ఏమైనా ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఫస్ట్ ప్రతిజ్ఞ ఒకటి ఉన్నది, ఆ ప్రతిజ్ఞ పూర్తి చేసుకొని కార్యక్రమంలో ముందుకు వెళ్దాము.